గూడూరు మండలంలో ఉపాధి హామీ పనుల దగ్గరికి కె.వి నారాయణ, సిఐటియు మండల కార్యదర్శి జె మోహన్ వెళ్లి ఉపాధి కూలీల సమస్యలు అడిగి తెలుసుకుని వారితో మాట్లాడడం జరిగింది. అనంతరం ఆయన ఈ సందర్భంగా మీడియాకు తెలియజేస్తూ జిల్లాలో 10 వారాలుగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు దాదాపు 22 కోట్లు బకాయిలు రావాల్సి ఉంది. రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేదలకు 10 వారాలుగా వేతనాలు రాకపోతే ఏం తిని బ్రతకాలని వారన్నారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రశ్నించడం కోసమే జనసేన పార్టీ ఉందని రొమ్ములు గుద్దుకుని చెప్పే పవన్ కళ్యాణ్ గారికి ఆయన పనిచేస్తున్న శాఖలో కూలీ పనిచేసిన కూలీలకు డబ్బులు చెల్లించలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాడంటే ఆయన ఎలాంటి వాడో అర్థమవుతుందని వారు అన్నారు. కేంద్రంపై ఒత్తిడి తెచ్చి కూలీలకు వేతనాలు చెల్లించకపోతే ఈ నెల చివరిలో ఉగాది, రంజాన్, ఈస్టర్ పండుగలు చేసుకునే పేదలు ఏం తిని వాళ్ల కుటుంబాలతో గడపాలని వారు అన్నారు. ఉపాధి హామీ పథకంలో జరిగే ఫారం ఫండ్లను భూమి పూజ చేసి ప్రారంభించడానికి వస్తూ ఉన్నారని ఆయన హంగామా చేస్తూ ఉన్నాడు. ఆయన వచ్చిపోయే ప్రయాణపు ఖర్చులు ఖర్చు చేసిన జిల్లాలో సగం మందికి వేతనం ఇవ్వొచ్చని, ఆయన విలాసాల ప్రయాణాలకు ఖర్చు పెట్టే డబ్బులు పేదలకు గనక చెల్లిస్తే వాళ్ల డొక్కలు నిండుతాయని వారు అన్నారు. అందుకే ఇప్పటికైనా గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి మీరు ఆ శాఖకు అర్హులు కాదా అవునా నిరూపించుకోవాలని, మీరు నిజంగా అర్హులైతే గనక జిల్లా పర్యటనకు వచ్చేలోగా పేదల ఖాతాల్లో డబ్బులు జమ కావాలని వారు డిమాండ్ చేశారు.
చేస్తూ కొంచెం నువ్వు స్టార్ట్.
Start sir.
జిల్లాలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసేటువంటి వ్యవసాయ కూలీలకు 10 వారాలుగా ఉపాధి బకాయిలు రావాల్సినటువంటి ఉన్నాయి. 10 వారాల నుంచి ఇప్పటికీ ఒక్క రూపాయి డబ్బులు చెల్లించింది లేదు. దాదాపు 22 కోట్ల రూపాయలు కర్నూలు జిల్లాలో వ్యవసాయ కూలీల వేతనం రావాల్సిన అవసరం ఉంది. ఉపాధి కూలీల వేతనాలు చెల్లించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం పైన డబ్బులు తెప్పించేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కేంద్రం నుంచి డబ్బులు తీసుకొచ్చేటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేయట్లేదు. అందుకోసమే ఉపాధి కూలీల బకాయిలను చెల్లించి చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మికుల సంఘం ఆందోళన చేసే సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తు వ్యవహరిస్తా ఉంది. రేపు 22వ తేదీన శనివారం రోజు పవన్ కళ్యాణ్ గారు ఓర్వకల్ మండలంలోకి వస్తారని చెప్పేసి ప్రకటనలు వచ్చాయి. ఆయన ఈ జిల్లాకు వచ్చేటప్పుడు మేము ఒకటి అడగదలుచున్నాం, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఈ జిల్లాలకి నువ్వు ఏం ముఖం పెట్టుకొని వస్తా ఉన్నావు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లోకేష్ గారు పోయిన వారంలో మంత్రాలయం వచ్చినప్పుడు ఏం చెప్పాడు? ఈ జిల్లాలో వలసలు అరికట్టేందుకు మేము ప్రయత్నం చేస్తాం, వలసలు అరికడతామని చెప్పేసి హామీ ఇచ్చాడు. వలసలు అరికట్టాలని చెప్పేసి అంటే పనిచేసిన కూలీలకు వారం వారం డబ్బులు ఇస్తే కదా వలసలు ఆగేది. కనీసం ఆ మాత్రం అవగాహన లేకుండా ఉన్నారా ఈ మంత్రులు అని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఆయన వచ్చిపోయాడు. మళ్ళీ ఈయన రేపు ఫారం ఫండ్ భూమి పూజ కోసం వస్తా అని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఓర్వకల్ దగ్గరనే ఎందుకు పెట్టుకున్నారంటే రకరకాలుగా చెప్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు వ్యాపారాల కోసం కూడా వస్తా ఉన్నారని. సరే, ఆయన వ్యాపారాలు దేనికి వస్తున్నారు కానీ జిల్లాలో ఉండేటువంటి వ్యవసాయకులకు 22 కోట్ల బకాయిలు ఇచ్చి జిల్లాలోకి అడుగు పెడితే మంచిది, లేకపోతే వ్యవసాయ కూలీల యొక్క తిరుగుబాటు వస్తుందని చెప్పేసి మేము హెచ్చరించదలుచుకున్నాం. నువ్వు ఖచ్చితంగా నువ్వు రేపు వచ్చావుగా ఈ వ్యవసాయ కూలీలకు ఉండేటువంటి బకాయిలు చెల్లిస్తే గౌరవం, లేకపోతే నువ్వు కూడా మాటలు చెప్పే గారడి మంత్రి అని చెప్పేసి అనుకోవాల్సి వస్తుంది. నువ్వు ఈ గ్రామీణాభివృద్ధి శాఖకు అయినటువంటి మంత్రివి కాదు అని చెప్పేసి మేము గుర్తించాల్సి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసమే రేపు వచ్చేలోగా ఉపాధి కూలీల బకాయిలు చెల్లించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. కెవి నారాయణ, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.